హాయ్, హలో, నమస్తే. Welcome back to Soubhagya vlogs. Welcome back to one more vlog. అందరూ ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇది సాటర్డే వ్లాగ్ అండి. అర్లీ మార్నింగే త్రీ త్రీకి అయితే లేచాను. తొందరగా లేస్తే అర్లీగా పనులన్నీ కంప్లీట్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి కసువులు అయితే ఊడ్చేసుకొని వాటర్ అయితే వేసేసుకుంటున్నాను. ఇలా గుమ్మాలకైతే దుమ్ము పట్టి ఉంటాయి కనుక మనం పరకతో ఊడ్చినా కూడా ఆ కిటికీల మధ్యలో ఉన్న దుమ్ము పోదండి. వాటర్తో కొడితేనే దుమ్ము చిన్న చిన్న బూజున్నా వెళ్ళిపోతుంది. ఈ విధంగా బయట అయితే కంప్లీట్గా క్లీన్ అయితే చేసుకొని పేడ అలికేసుకున్నానండి. దీని తర్వాత ఇంట్లో బండలు కడిగేసుకొని అర్లీ అర్లీగా అర్లీగా చేసుకో అంటే ఒక వన్ అవర్ ముందు లేయాల్సి వస్తుందండి. ఇప్పుడు కొంచెం సాటర్డే అక్కడికి వెళ్ళాలి కాబట్టి మామూలుగా అయితే ఫోర్కి లేచేస్తాను. ఇప్పుడు ఒక వన్ అవర్ ముందే లేయాల్సి వస్తుంది. ఎందుకంటే పూజ కంప్లీట్ చేసుకొని టిఫిన్ చేసి రైస్ వండేసుకొని అక్కడికి వెళ్ళాలి కనుక టైం టైం బీయింగ్ కనుక కాస్త తొందరగా లేయాల్సి వస్తుంది. ఫైవ్ కల్లా ఇవన్నీ పనులన్నీ కంప్లీట్ చేసుకున్నానండి. ఇదో ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసాను. బ్యాక్గ్రౌండ్లో స్వామి సాంగ్స్ పెట్టుకొని కొంచెం పాజిటివ్ ఎనర్జీతో ఎనర్జీ తెచ్చుకొని మరీ పని చేయాలండి. సాటర్డే మాత్రము ఎక్కువ వర్క్ ఉంటుంది కనుక పిల్లలు అయితే ఇంకా నిద్రపోతున్నారు. నా పాటికి నేను నా పని చేసుకుంటూ ఉంటానండి. బ్యాక్గ్రౌండ్లో సాంగ్స్ అయితే పెట్టుకొని మంచి ఎనర్జెటిక్గా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాను. సైలెంట్గా చిన్నగా అయితే పెట్టుకుంటానండి సాంగ్స్ అయితే, నా మటుకి నాకు వినపడేలా. ఎందుకంటే అర్లీ మార్నింగ్ చుట్టుపక్కల అందరూ నిద్రపోతూ ఉంటారు కనుక మనం డిస్టర్బ్ చేయకూడదు, ఇంట్లో వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదు కనుక. ఇంకా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ దేవుని సామాన్లన్నీ తిక్కేసుకొని పూజకైతే కం రెడీ చేసేసుకున్నానండి. చూడండి, ఐదో వారం కనుక ఐదు దీపాలు అయితే వెలిగించుకున్నానండి. మనం ఐదో వారానికి వచ్చేసామండి. అప్పుడే ఇంకా రెండు వారాలే ఉండేది. ఇంకా ఈ సాటర్డేతో ఆరో వారం కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ సిక్స్టీన్త్ కల్లా ఏడో వారం కంప్లీట్ అవబోతుందండి. చూడండి, మననే స్టార్ట్ అయినట్టుగా ఉన్నాయి కదా, ఎంత తొందరగా కంప్లీట్ అయిపోయినాయో. పూజ అంతా కంప్లీట్ చేసేసానండి. ఎంత ప్రశాంతంగా ఉంటుందో హడావిడిగా టకటక కంప్లీట్ అయితే చేసేసి ఒకవైపు వాళ్ళకైతే ఉప్మా అయితే చేసేసి, ఉప్మా కొంచెం ఈజీ కనుక అదే ఎంచుకుంటానండి నేను. దాదాపు ఊరగాయ పొడి ఉంటుంది కనుక దాంతో అడ్జస్ట్ అయిపోతారని ఇంకా రైస్ అయితే వండేస్తాను, పప్పు అయితే చేసేస్తాను. సాటర్డే సాటర్డే పప్పేనండి. ఇంకా రెడీ అయిపోయాను నేను గుడికి. అన్నీ సిద్ధం చేసేసుకో వచ్చి గుడికి రాగానే ఇవన్నీ రెడీ చేసుకోవాలండి. మళ్ళీ స్వామివారు టకటకటక చెప్పుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు కనుక మనం అన్నీ సిద్ధం చేసి ఉంచుకోవాలి. వినాయకుడిని ఈ విధంగా అలంకరించుకొని రెడీగా ఉంచుకోవాలి, స్వామిని రెడీగా ఉంచుకోవాలి, కలసం నిర్మించుకోవాలి, రెండు తాంబూలాలు, ఐదు ప్రమిదలు పిండితో చేసిన ఐదు దీపాలని రెడీ చేసి ఉంచుకోవాలి. ఈ వైపు హారతి మంగ మహామంగళారతికి లాస్ట్లో ఈ విధంగా రెడీ చేసి ఉంచుకోవాలి. తులసి పూలు అన్నీ రెడీ చేసి ఉంచుకోవాలండి. అప్పటికప్పుడు మనం తయారు చేసుకోవాలంటే హడావిడి అయిపోతుంది. అన్నీ ఇలా రెడీ చేసి ఉంచుకోవాలి. స్వామి టెన్ థర్టీ కల్లా స్టార్ట్ చేస్తారు. ఈ లోపల అవన్నీ రెడీ చేసుకొని ఇంకా టైం ఉంది అన్నాక స్వామిని దర్శించుకొని వద్దామని వచ్చానండి. నాగలికి తిరిగేసుకొని, శ్రావణ మాసం కదండి, పాలు పోసే వాళ్ళు అయితే బిజీ బిజీగా పాలు పోస్తున్నారు. ఇక్కడ స్వామిని అయితే దర్శించేసుకొని వెళ్ళి పూజ స్టార్ట్ చేసుకోవాలండి. ఇక్కడ ఉండే శివుడు, పార్వతి, శ్రీనివాసుడు అందరినీ ఏకకాలంలో మనం అందరినీ ఒకేసారి దర్శించుకోవచ్చండి. వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తే పార్వతి, శివుడు, తర్వాత ఈ పక్క అయితే విగ్రహం ఉంటుందండి బ్యాక్ సైడు. ఇక్కడైతే దీపాలు వెలిగించుకోవచ్చు మనము, పిండి దీపాలు కానీ ఏ దీపాలైనా. ఇంకంత దర్శనం చేసుకొని వచ్చి ఇక్కడైతే నించొని ఉన్నానండి. ఇంకా టెన్ థర్టీ కదా స్టార్టింగ్, హాఫ్ అన్ అవర్ ఉందండి టైము. స్వామిని ఈ విధంగా అలంకరణ అయితే చేశారు ఈ వీక్ అయితే. ఎంత బాగుంది కదండి. ఒక్కొక్క వారం ఒక్కొక్క పద్ధతిలో వాళ్ళైతే అలంకరణ చేస్తారు. ఈసారి రేషం పూలతో చేశారు చూడండి దండలు స్వామికి. వాటిని రేషం దారాలు అంటారండి. వాటితో అయితే హారం అయితే తయారు చేశారు. ఇక్కడైతే నవగ్రహాలు ఉంటాయి. నవగ్రహ పూజ చేసినప్పుడు స్వామి ఇక్కడ కూర్చొని నవగ్రహ ఆరాధన అయితే చేస్తారండి. ఇదండి మహిళలందరూ చక్కగా రెడీ అయ్యి వచ్చి అన్నీ సిద్ధం చేసుకుంటున్నారండి. కొంతమంది తొందరగా సిద్ధం చేసుకొని నిల్చొని ఉన్నారు. ఎందుకంటే టెన్ థర్టీకి నిలబడి కూర్చుంటే మరి వన్ థర్టీ అవుతుందండి, కాళ్ళు పట్టేస్తాయి. అందుకని ముందుగానే ఎందుకు కూర్చోవడం అని చెప్పి ఇంకా టైం ఉంది కదా అని అందరూ ఆ విధంగా అయితే నించొని ఉంటారు. ఇంకా స్వామివారు అయితే వచ్చే టైం అయిందండి, టెన్ థర్టీ కావస్తుంది. ఇంకా స్వామి వచ్చేసారు, పూజ అయితే స్టార్ట్ అండి. మొదట్లో ఘంటానాదం అయితే స్టార్ట్ చేసి దీపారాధన అయితే మన చేత చేయిస్తారండి. దీపోజ్యోతి పరబ్రహ్మ దీపోజ్యోతి జనార్దన అంటూ దీపం అయితే వెలిగించేస్తారండి. వినాయకుని పూజ అయితే స్టార్ట్ చేస్తారండి. ఓం గం గణపతయే నమో నమః అంటూ పసుపు కుంకుమలతో అక్షింతలతో పూజ చేయమని చెప్తారు స్వామివారు. తర్వాత అష్టోత్తరం చెప్తూ ఉంటారు. ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పుష్పం వేస్తూ ఉండండి, నేను నామాలు చెప్తూ ఉంటానని అయితే పూజ చేస్తారండి. పసుపు కుంకుమ అక్షింతలు పూలు విడి పూలే తీసుకువెళ్ళాలండి. మనము పూలు తుంచి ఆ పూలతో పూజ చేయకూడదు. ఒక్కొక్క పువ్వుగా అట్లా పూజ చేస్తూ ఉండాలి. మల్లెపూలు అయితే తీసుకెళ్తామండి పూజ చేయడానికి. ఓం ఏకదంతాయనం ఓం సుముఖాయనం ఓం విఘ్నరాజాయ నమః అంటూ అష్టోత్తరం అయిన తర్వాత ఐదు ఉత్తరణిలు ఐదు ఉత్తరణిలు ఆయనకు చూపించి ఇలా వదిలేయాలండి. తర్వాత మహామంగళారతి అయితే అయిపోయిందండి వినాయకుడి పూజ. ఇప్పుడు నవగ్రహాలకు కూడా మహామంగళారతి అయిపోయింది.
నవగ్రహాల పూజ అయిపోగానే స్వామివారి పూజ మొదలుపెట్టే లోపల హుండీలో అయితే ఎవరికి తోచిన వాళ్ళు కానుకలు వేయమని చెప్తారండి. ఏడు వారాలు అయిన తర్వాత ఆ హుండీ అట్లనే తిరుపతికి వెళ్తుందట. ఎవరికి తోచిన వాళ్ళు వేయొచ్చు. తర్వాత అయితే ఇక్కడ అభిషేకం అయితే స్టార్ట్ అవుతుందండి. ఫస్ట్ స్వామివారికి పాలతో, పెరుగుతో ఉత్తరిని నీళ్లు వేస్తూ శుద్ధం చేస్తూ, తర్వాత నెయ్యితో, తర్వాత తేనెతో, చక్కెరతో, ఫలంతో, ఈ విధంగా స్వామివారికి పంచ అమృతాలతో, పంచ పంచ వస్తువులతో ఆయనకైతే అభిషేకం అయితే చేసేస్తామండి. ఎవ్రీ వీక్ మీకు ఇదైతే చూపిస్తున్నాను, నాకు ఫాస్ట్ ఫార్వర్డ్గా అయితే పెట్టానండి. చక్కెరతో అండి. ఒక్కొక్క పదార్థానికి ఒక్కొక్క విశిష్టత అయితే ఉందండి. పాలతో చేస్తే ఒక ఫలితం, పెరుగుతో చేస్తే ఒక ఫలితం, తేనెతో, నెయ్యితో, ఒక పండు ఫలంతో, తర్వాత చక్కెరతో, ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రతిఫలం అయితే ఉందండి. ఈసారి నేను కనుక్కొని తప్పకుండా చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. తర్వాత ఇక్కడ సుగంధ ద్రవ్యాలు అన్నమాట. పసుపుతో, కుంకుమతో, గంధముతో, అక్షితలతో, పూలతో, వీటితో ఒక్కొక్క ఉత్తరలో వేసుకొని అలా మనము అభిషేకం చేయాలండి. తర్వాత బంగారు మీదుగా ఆయనకి అర్చన చేయాలి. నేను ఉంగరం తీసి కడిగి పెట్టి అర్చన అయితే చేశాను. ఇంకా అక్కడ బొట్లు తుడిచేసి బొట్లు పెట్టి ఇంకా దీపాలు అయితే వెలిగించమని చెప్పారండి స్వామివారు. ఐదు దీపాలు అయితే వెలిగించాలి. ఈసారి ఐదో వారం కనుక ఐదు దీపాలు అన్నమాట. ఆ దీపాలు వెలిగించి ఆ దీపాల కాంతి ఆయన ఫోటో, మన స్వామి యొక్క ఫోటోలో చూడండి, ఐదు దీపాలు అలా కనిపించాలండి మనకి. ఆ దీపపు కాంతిలో చూస్తూ స్వామివారి మంత్రాలు అయితే చెప్తుంటారు, అవి మనం చెప్పాలి. అలా చూడండి, ఐదు దీపాలు కనిపిస్తున్నాయి చూడండి స్వామి ఫోటోలో. వెంకటేశ్వర స్వామి ఈ నామాల దగ్గర అటు సైడ్ మూడు, ఇటు సైడ్ రెండు కనిపిస్తున్నాయి. కొబ్బరికాయ అయితే ఆయనకి నివేదన చేశామండి. స్వామికి అయితే పూజ చేసుకు అమ్మకి అర్చన అయితే చేస్తున్నాం అష్టోత్తరము. అమ్మ అష్టోత్తరం తర్వాత కుంకుమార్చన అండి. తమలపాకు తీసుకొని అమ్మకి కుంకుమార్చన, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అంటూ మనము కుంకుమార్చన అయితే చేసుకోవాలి. ఇంకా తర్వాత స్వామి యొక్క ఆరాధన, శ్రీనివాసుని యొక్క ఆరాధన అండి. ఆయనకి నామాన్ని జపిస్తూ ఒక్కొక్క పువ్వుతో అర్చన చేసుకోవాలి. తర్వాత తులసితో అర్చన చేసుకోవాలి. ఆయనకి తులసి అంటే ప్రీతి కదండి. పూలతో పాటు మనం అర్చనతో తులసితో అర్చన చేస్తే ఆయన ఎంతో ప్రీతికరం చెందుతాడు. ఇంకా హారతి ఇచ్చేసామండి. ఇంకైతే ఇక్కడ ఏమంటారు ఆయనకి స్వరార్చన అండి. పాటతో ఆయన అర్చించుకోవడం అన్నమాట. ఎవరైనా అట్లా పాటలు పాడే వాళ్ళు ఉంటే ఆయనకి కమలాకుచ చూచుక కుంకుమతో నియర్తారుని తాతుల నీలతను అంటూ ఆయనకి పాట అయితే పాడుతున్నారు. తర్వాత గోవిందనామాలు అండి. గోవిందనామాలు చెప్పేటప్పుడు ఒక్కొక్క నామానికి ఇలా ఉత్తర్ణితో నీళ్ళు వేస్తూ ఉన్నాం అనుకోండి, అది మంత్రజలం అవుతుందంట.
తర్వాత వజ్రకవచం కూడా ఆ విధంగానే చెప్తారు. ఆ జలాన్ని మనము ఇంట్లో అందరూ తీసుకోవచ్చండి, ఆరోగ్యం అంతా బాగుంటుందంట, చాలా మంచిదని చెప్పారు స్వామి. తర్వాత కథ చెప్తారండి. ఆ ఏడు శనివారాల వ్రతం ఎలా వచ్చింది, ఆయన భూలోకానికి ఎలా వచ్చాడు అనే కథ అయితే చెప్తారండి. దాని తర్వాత మహామంగళహారతి అయిపోవచ్చిందండి. పూజ అయితే కంప్లీట్. ఇంక ఇప్పుడైతే ఆయనకి ఎర్ర నీళ్ళతో దిష్టి అనమాట. ఆ పూజ కంప్లీట్ అయింది కదండి. ఇది మహామంగళహారతి అనమాట. ఇది కూడా దీని తర్వాత పూజ కంప్లీట్ అయిందనమాట. ఇంకా మనకి మిర్రర్లో అయితే స్వామివారిని అయితే చూపిస్తారండి అద్దంలో చూడండి, అలా చూడాలి ఆయన్ని. ఇక్కడైతే ఇంకా లంచ్కి అయితే వచ్చేసామండి. పూజ అయితే కంప్లీట్ చేసుకొని ఓలిగా, చిత్రాన్నం, సాంబార్ రైస్, పెరగన్నం అయితే పెట్టారండి. ఓలిగా అవన్నీ అయితే నేను ఇంటికి పట్టుకు వెళ్ళాను, కానీ రైస్ ఒకటి తినేసానండి. అక్కడికే లేట్ అయిపోయింది. ఇంకా మా వారు రాలేదు కనుక నేను ఆటోలో బయలుదేరాను. చూడండి చెమటలు ఎట్లా కారిపోతున్నాయో, ఓ ఒక్క లెవెల్లో ఉందండి ఎండ. సూర్యుడు అమ్మో బాగా మిట్ట మధ్యాహ్నం ఒకటిన్నర ఎండ వాంచేస్తుందండి. ఈవినింగ్ ఇంట్లో దీపారాధన అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత బాబుకు అన్నం తినిపించేసి కాసేపు ఇంకా అలా కూర్చొని ఇంకా కసువులన్నీ కొట్టేసుకొని మళ్ళీ దీపం అయితే వెలిగించుకున్నానండి. మళ్ళీ ఫ్రెష్ అప్ అయినానండి. మళ్ళీ అయితే నేను స్నానం అయితే చేస్తాను. నేను దీపం అయితే వెలిగించుకున్నాను. ఇంకా హెడేక్గా ఉందని చెప్పేసి టీ అయితే పెట్టుకున్నానండి. ఓకేనండి, ఈ ఐదో వారం కూడా కంప్లీట్ అయిపోయిందండి. దేవుని దయతో ఏ ఆటంకం లేకుండా కంప్లీట్ అయిపోయింది. మరొక వీడియోతో నేను మీ ముందుకు వస్తున్నా మీ ముందుకు వస్తానండి. ఇంకా రాబోయే వరలక్ష్మి వ్రతం వ్లాగ్తో నేను మీ ముందుకు వస్తాను. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Okay friends, thanks for watching. Take care. Bye.